Welcome to TJ9 News.
తుని నియోజకవర్గం తొండంగి మండలం పెరుమాళ్ళపురం గ్రామంలో ఏర్పాటు చేసిన మత్స్యకార సోదరి సోదరుల సమావేశంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో రేపు వచ్చే 2వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, అలాగే రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్. గుజరాత్ ఎండి గారికి, ఓఎన్జిసి ఎండి గారికి కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా మా యొక్క డిమాండ్లు ముమ్మిడివరం నియోజకవర్గం, యానం నియోజకవర్గాలు ఏ విధంగా అయితే 11,500 ఇస్తున్నారు, అలాగే మన తుని, తొండంగి మండలం, ఈ కొత్తపల్లి మండలం, కాకినాడ వంటి నియోజకవర్గం మత్స్యకారులకు ఇవ్వాలని ఒక డిమాండ్ పెట్టాము. అలాగే ఈ కాకినాడ జిల్లాలో ప్రతి మత్స్యకార కార్డు ఉన్న వారికి, ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయాలి. మూడో డిమాండ్, కాకినాడ వార ఉన్న ఫ్యాక్టరీలు విష పదార్థాల వలన, వాళ్ళు వదిలే విష వాయువుల వలన మత్స్య సంపద నాశనమైపోయింది. అందుకని ఇక్కడ ఏర్పాటు చేసే ఫ్యాక్టరీలో ప్రతి ఫ్యాక్టరీలో కూడా మత్స్యకారులకు 100కి 20% ఉద్యోగాలు, 100కి 20 ఉద్యోగాలు ఖచ్చితంగా మన మత్స్యకారులకే ఇవ్వాలని మేము పోరాటం చేస్తున్నాం. మూడో డిమాండ్, ఏమంటే నాలుగో డిమాండ్, మనకి డిసిసి బ్యాంకు, ఈ డిసిసి బ్యాంకులో కూడా ఏమంటే ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రైతు కింద చేర్చుకుని 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు అర్ధ రూపాయి వడ్డీకి ఇవ్వాలి, అర్ధ రూపాయి వడ్డీకి ఇవ్వాలని మేము నాలుగో డిమాండ్ పెట్టాం. ఐదో demand CSR funds. CSR funds రిలయన్స్ వాళ్ళు కట్టిన కానీ, ఓఎన్జిసి వాళ్ళు కట్టినా, ఏమంటే రిలయన్స్ వాళ్ళు కట్టినా, ఎస్.ఆర్. గుజరాత్ వాళ్ళు కట్టినా, ఎన్.ఎఫ్.సిఎల్ వాళ్ళు కట్టినా, జిఎఫ్సిఎల్ వాళ్ళు కట్టినా, షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు కట్టినా, ఆయిల్ ఫ్యాక్టరీ వాళ్ళు కట్టినా, ఎట్రో కంపెనీ వాళ్ళు కట్టినా, ఇక్కడ అరబిందో రియాలిటీ వాళ్ళు కట్టినా, ఇక్కడ అందరి దగ్గర నుంచి కూడా అవన్నీ దివీస్ దగ్గర తీసుకుని ఈ సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా మత్స్యకారులకే చెందాలని ఈ ఐదు డిమాండ్లతో రేపు వచ్చే 2వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు భారీ ఎత్తులో మనం అందరం బయలుదేరి వచ్చి ఆ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 11,500, 11,500, 500, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, పార్టీలో 20% ఉద్యోగాలు, ఏమంటే సొసైటీ బ్యాంక్లో లోన్లు, సిఎస్ఆర్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.